నుంచి సుమారు ఆరు దశాబ్దాలు అవస్తోంది. ఆ రోజు భక్తులకు ఏ విధంగా దర్శనమిచ్చారో స్వామి ఈ క్షణం వరకు అలాగడం ప్రత్యక్ష దర్శనం. కేవలం కొబ్బరికాయ ఏడాది కంటా ఎక్కువ ఉండదు, ఒలిచిన కాయ ఆరు మాసాల కంటా ఎక్కువ ఉండదు. అరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా దర్శనమిచ్చారో ఈ క్షణం వరకు అలాగడం ప్రత్యక్ష దర్శనం. భగవంతుడి దగ్గరికి ఆస్తికులు వస్తారు, నాస్తికులు వస్తారు, దండం పెట్టేవాళ్ళు వస్తారు, విమర్శించే వాళ్ళు వస్తారు. ఇది రాయో రప్పో అని ఆ విమర్శకు కూడా తోవలేకుండా అతీతముగా పీచు భాగంతో సుస్పష్టముగా ఇది రాయి కాదురా బాబు కాయే రాని నొక్కి చెప్తూ దర్శనం ఇస్తున్న నారికేల నాగేంద్ర స్వామి. ఇది సర్పగ్రహ క్షేత్రం. షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెలవేలుపయ్యా ఉన్నారు.
అరవై సంవత్సరాలు అయిందండి.
స్వామి స్వయంభూ అయ్యారు కాబట్టి కావున ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేనింటి వారికి, అవయవ రోగాలు, అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలంగా లేనింటి వారికి, కుజదోష సర్పదోష కాల సర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు పదకొండు మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నచో స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట ఈ క్షేత్ర విశిష్టత. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అరవై సంవత్సరాలు కొబ్బరికాయ అరవై సంవత్సరాలు వచ్చింది.
అరవై సంవత్సరాలు అలాగే ఉంది.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
అలాగే ఉందండి. నాగరాజా.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
తీసాను.
ఇక్కడ ఉన్నాను.
ఇదిగో.
తీసాను తీసాను.
చాలండి, మనం ఒప్పుకోకూడదు కదా. మనం
ఓకేనా?
ఆవిడ పార్వతీదేవి అండి, పార్వతీ అమ్మవారు.
ఉండాలి కదా. పార్వతీదేవి.